మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
బుల్లితెర యాంకర్ లాస్య తన సొంత ఇంటి కలను నెరవేర్చుకుంది. దసరా పండుగ సందర్భంగా కొత్త ఇంట్లోకి అడుగుపెట్టిన లాస్య దంపతులు సింపుల్గా gruhapravesam నిర్వహించారు. ఈమె కల నెరవేరినందుకు అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. లాస్య బుల్లితెర యాంకర్గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకుని ప్రస్తుతం పలు బుల్లితెర కార్యక్రమాలలో ప్రేక్షకులను సందడి చేస్తున్నారు. ఒకప్పుడు వరుస కార్యక్రమాలకు యాంకర్గా కొనసాగుతూ ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్న లాస్య అనంతరం బిగ్ బాస్ కార్యక్రమంలోకి కూడా అడుగుపెట్టారు. ఇలా బిగ్ బాస్ కంటెస్టెంట్గా మరింతమంది అభిమానులను సొంతం చేసుకున్న ఈమె ఇటీవల బుల్లితెర కార్యక్రమాలలో సందడి చేస్తున్నారు. అదేవిధంగా YouTube channel ద్వారా తనకు సంబంధించిన అన్ని వీడియోలను తెలియజేస్తూ తన కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. ఇదిలా ఉండగా గత కొద్ది రోజుల క్రితం లాస్య తాము కొత్త ఇల్లు కొనుగోలు చేశామని తన YouTube channel ద్వారా ఒక వీడియోని షేర్ చేసిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఈ కొత్త ఇంట్లోకి లాస్య దంపతులు అడుగుపెట్టినట్లు తెలుస్తోంది. దసరా పండుగను పురస్కరించుకుని ఈ గృహప్రవేశ కార్యక్రమాన్ని చాలా సింపుల్గా జరిపించినట్టు ఈమె తన YouTube channel ద్వారా ఒక వీడియోని షేర్ చేశారు. నిజానికి ఆ ఇల్లు ఇంకా ఇంటీరియర్ వర్క్ పూర్తికాని నేపథ్యంలో అందరినీ పిలిచి ఘనంగా గృహప్రవేశ కార్యక్రమాలను నిర్వహించలేదని స్పష్టమవుతుంది. ఇక ఈమె తన కుటుంబ సభ్యులతో కలిసి చాలా సింపుల్గా సాంప్రదాయబద్ధంగా కొత్త ఇంట్లోకి అడుగుపెట్టారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో అభిమానులు లాస్య దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. సొంత ఇంటి కోసం ఎంతో కష్టపడుతూ వారి కలను నెరవేర్చుకుంటూ ఉంటారు. ఇక లాస్య దంపతులకు ఇప్పటి వరకు కూడా సొంత ఇల్లు లేని నేపథ్యంలో హైదరాబాదులోనే ఇంటిని కొనుగోలు చేసినట్టు ఇటీవల ఒక వీడియోని కూడా అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ ఇంటి పనులన్నీ పూర్తి అయిన తరువాత ఈమె ఘనంగా వ్రతం నిర్వహించాలనే ఆలోచనలో కూడా ఉన్నట్టు సమాచారం. పెద్దలను ఎదిరించి ప్రేమ వివాహం. ఇక లాస్య వ్యక్తిగత విషయానికి వస్తే ఈమె పెద్దలను ఎదిరించి మంజునాథ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇలా ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడం కోసం పెద్ద ఎత్తున యుద్ధాలు చేసినట్లు పలు సందర్భాలలో లాస్య వెల్లడించారు. ప్రస్తుతం ఈ దంపతులకు ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. ఇలా వ్యక్తిగత జీవితంలో ఎంత సంతోషంగా గడుపుతున్న లాస్య తన వృత్తిపరమైన జీవితంలో కూడా సంతోషంగా ఉన్నారు. ఇక సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన అన్ని విషయాలను తన YouTube channel ద్వారా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఈ రీలీలి ఏంటి శ్రీలీల ఆ విషయంలో ఇలాంటి సెంటిమెంట్లు కూడా ఉన్నాయా? సొంత ఇంటి కలను నెరవేర్చుకున్న యాంకర్ లాస్యకు అభిమానులు శుభాకాంక్షలు తెలిపారు.
వ్యక్తిగతంగా, వృత్తిపరంగా సంతోషంగా ఉన్న లాస్య కొత్త ఇంట్లో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తున్నారు.